మార్ఫింగ్ కేవలం మహిళా సెలబ్రిటీకి మాత్రమే కాదు, జెంట్స్కి కూడా తలనొప్పిగా మారింది. ప్రముఖ సంగీత దర్శకుడు అనిరుద్ ఇప్పుడు ఇలాంటి ఇబ్బందిని అనుభవిస్తున్నారు. అనిరుధ్ సెక్స్ వీడియో అంటూ ఒకటి వాట్సాప్లో తెగ చక్కర్లు కొడుతుంది. ముఖ్యంగా సోషల్ మీడియాలో ఈ వీడియోకి విపరీతమైన ఆదరణ మొదలైంది. ఈ వీడియో అనిరుద్ అభిమానులు షాక్కు గురిచేసింది. అయితే ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం ఏమిటంటే ఆ వీడియోలో ఉన్నది అనిరుద్ కాదు, అనిరుద్ని పూర్తిగా పోలిన వ్యక్తి. అలాంటి వ్యక్తి ఓ అమ్మాయితో శృంగారంలో పాల్గొన్న వీడియోని అనిరుద్ వీడియో పేరును చలామణి చేస్తున్నారు. దాదాపు 3 నిమిషాలు ఉన్న ఈ వీడియో ఇప్పుడు తమిళనాడు సంచలనంగా మారింది. ఓ హోటల్ రూమ్లో శృంగారం చేసుకుంటున్నట్టు ఉంది ఆ వీడియోలో. ఈ విషయం అనిరుద్ దృష్టికి వెళ్ళింది. వెంటనే అలర్ట్ అయిన అనిరుద్ ట్విట్టర్లో ఈ విషయాన్ని ఖండించాడు. అయితే దురదృష్టం ఏమిటంటే ఈ ఖండన వచ్చిన వెంటనే ఈ వీడియో ఎక్కడ ఉందా అని వెతికే వాళ్ళు ఎక్కువయ్యారట. ఇక ఈ విషయంలో ఆయన అభిమానులు ఇప్పటికీ అనిరుద్ వీడియో కాదని, కావాలంటే అనిరుద్ ఒంటిపై ఉండాల్సిన గిటార్ టాటూ ఏది అంటున్నారు. అంటే అభిమానులు ఈ వీడియో నిశ్చితంగా పరిశీలిస్తున్నారన్నమాట. అనిరుద్ కోలవరిడి సాంగ్ తర్వాత యూట్యూబ్లో ఇంతలా వైరల్ అయిన వీడియో ఇదే అంటున్నారు. ఇంతకు ముందు కూడా బీప్ సాంగ్తో సింబుతో కలిసి వివాదంలో ఇరుక్కున్న సంగతి తెలిసింది. దాంతో ఖచ్చితంగా ఇలాంటి పనులు అనిరుద్ చేసే ఉంటాడని కొందరు అంటున్నారు. మరి ఈ వివాదం ఎప్పుడు ముగుస్తుందో మరి. Thank you for watching this.